హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
అరే రే బంతి పువ్వు పేరేమి?
బాలా పేరేమి నేను వదిలేనల్లో నేను వదిలేనల్ల పల్లె వాడల్లా నేను వదిలేనల్లో.
నేను
బంతువు పేరేమి బాల పేరేమి నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
బంతి పువ్వు పేరేమి బాలా పేరేమి? నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వాడల్లా, నేను వదిలేరల్లా.
బంతువు పేరేమి బాల పేరేమి నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఆ బంతి పువ్వు సదా బాలా చంద్రాల నేను వదిలేరల్లో నేను వదిలేరల్ల పల్లె వాడల్లో నేను వదిలేరల్లో.
బంతువు చంద్రమాల బాల చంద్రాల నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఆ
ఆ రలపు పేరేమి రాదు పేరేమి? నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వాడల్లా, నేను వదిలేరల్లా.
అలుగు పేరేమి రాజు పేరేమి నేను వతనేరల్ల నువ్వు వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
రలపు సదరమ రాదు మహేంద్ర, నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా, పల్లె వాడల్లా, నేను వదిలేరల్లా.
అలుగు చంద్రరాజు చంద్రాల నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఆ రాజు మహేంద్ర
నేను వదిలేరల్లా, పల్లె వాడల్లా, నేను వదిలేరల్లా.
అలుగు చంద్రరాజు మహేంద్ర నేను వతనేరల్ల నేను వతనేరల్ల పల్లె వాడల్లో నేను వతనేరల్ల.
ఏ శతమాల ఖ్యాతి గనిపుడను
ఏ శతమాల ఖ్యాతి గనిపుడల్
ఏ శతమాల ఖ్యాతి గనిపుడను
ఏ శతమాల ఖ్యాతి గనిపుడల్
ఆ అతికన్న పెద్దలు ఆనందించిరి.
అదిగల పెద్దలు ఆనందించిరి.
పెళ్ళమా మన పెళ్ళంటే తప్పు లేదు, ఇష్టం లేనట్టున్నది.
కొంతమంది కొడతారు, కొంతమంది కొడతలేరు.
మరి కొట్టినోళ్ళదే పార్టీ, కొట్టనోళ్ళదే పార్టీ.
మరి
ఈ ఊళ్ళో మూడు నాలుగు పార్టీలు ఉన్నాయి.
ఏమేం పార్టీలు?
B J P, T R S, T R S B B R S, Congress,
TRS పెట్టిన ఆయన
అటువంటి మూడు పార్టీలు ఉన్నాయి. మరి కొట్టినోళ్ళదే పార్టీ, కొట్టనోళ్ళదే పార్టీ. కొట్టినోళ్ళదేమో పిల్లగాయ పార్టీ, కొట్టనోళ్ళది పిల్ల పార్టీ.
అదే మళ్ళోసారి కొట్టి తన్నమందరు కొట్టుండ్రి.
ఇక పిల్ల పార్టీ. ఏ బలపురా బతుకు పేరేమి బాలా పేరేమి నేను నేనల్ల పల్లె వాడల్లా నేను
నేను వదిలేరల్లా, నేను వదిలేరల్లా,
ఏ బలపు పేరేమి రాజు పేరేమి నేను
నేను వదిలేరల్లా, వదిలేరల్లా.
పల్లె వాడల్లో
అలుపు పేరేమి రాజు పేరేమి నేను వతనేరా నువ్వు వతనేరల్ల
ఆగో దండలు మార్చుకున్న దేవుడో దేవుడా.
దండలు మార్చుకున్న తర్వాత ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఆడోళ్ళు ఇంటికెళ్ళి పోవంగా కన్న తల్లి ఉంటే బాధపడుతుంది, కన్న తండ్రి బాధపడుతాడు, తోడబుట్టిన అన్నదమ్ములు ఉంటే ఏడుతారట.
ఆ ఆ ఆ ఆ
ఆనాడు చూసిన ఒక బిడ్డ చంద్రాల దేవికి కన్న తల్లి అది కచ్చింది.
ఆ
అమ్మా నువ్వు ఏడవోతివే, అవ్వ నువ్వు ఇప్పుడు బతికుంటే నా బిడ్డ అత్తగారింటికి పోతాందాని ఐదో పాలు నా కొంపుల పట్టిన సాగ నా బుధువేనా లేకపోయా. నేను అత్తగారింటికి పోంగ సంబరపడబోతుంది, తల్లిగారింటికి రాగా నువ్వు సంబరపడబోతువే అమ్మా. అమ్మా నువ్వు బతికుంటే నేను అత్తగారింటి కాడ ఎట్లా ఉన్నానో మెదిలేడు శుద్ధులు నాకు ఎప్పుడు అమ్మా ఓ తల్లి ముచ్చాలి కన్నే. ఇక అన్న వేడికి వచ్చినది ఓ దేవుడా,
అన్నవేణి కచ్చినాది ఓ దేవుడా,
అన్నవరాల రాజా నాన్న,
అన్నవరాల రాజా నాన్న,
అన్న ఇన్ని రోజులు బట్టి నాన్ను
ఇన్ని రోజుల బట్టి నాన్నో
నా చెల్ల బతకాల నాని నాన్న,
చెల్లె బతకాలని నాన్న,
అన్న నన్ను దాడుకున్న ఊరా నాన్న,
నన్ను దాదుకున్న ఊరా నాన్న,
ఓ పూట విని ఓ పూట కోరి నన్ను దాడుకున్నవే అన్నో. అన్న సుఖపడానేమో ఏ అమ్మగారి ఇల్లు, ఏ కష్టపడానేమో ఏ అత్తగారి ఇల్లు, అయ్యో ఆటలు పాటలు అన్న అమ్మగారి ఇల్లు, ఇక ఆర్తి కట్టము అయ్యా ఇక అత్తగారి ఇల్లు, ఇక నీడలు నిమ్మలు ఇక తల్లిగారి ఇల్లు, ఇక నిలిచి కట్టము అయ్యా ఇక అత్తగారి ఇల్లు.
సుఖపడాలేమో అవగారి ఇల్లు, కష్టపడాలేమో అత్తగారి ఇల్లు, ఆటల్లో పాటల్లో అవగారి ఇల్లు, ఆటి కట్టమయ్యా అత్తగారి ఇల్లు, నీరల్లు నిమ్మల్లు తల్లిగారి ఇల్లు, ఇసుకట్టమయ్యా అత్తగారి ఇల్లు.
ఓ అన్నా ఏ ఆడవాళ్ళకైనా అవ్వగారి ఇల్లంటే దేవుని గుడితోని సమానం.
చెల్లె
తల్లిగారి ఇంటికి ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు. దేవుడి గుడికి ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
ఆ
పండుగ పదిహేను రోజులున్నదనంగా నన్ను తీసుకొని వస్తే నేను నాతోటి వాళ్ళతోనే ఆడుకుంటా పాడుకుంటానే అన్నా. ఇక నన్ను మరుసుండబోకే నాన్న,
నన్ను మరి చుండవాకే నాన్న,
ఇక చెల్లె నా చెల్లెరావే నా చెల్లెరా,
చెల్లె నా చెల్లరావే నా చెల్లెలా,
చెల్లె నా తోడ పుట్టినావు నా చెల్లెలా,
అయ్యా నా తోడ పుట్టినావే నా చెల్లెలో,
నువ్వు నా కూడా పెరిగినావు నా
నా చెల్లె
అయ్యా నా కూడా పెరిగినావే నా చెల్లెలా,
చెల్లెలా, నేను ఎన్ని రోజుల బట్టి నా చెల్లెలో
ఎన్ని రోజుల నా చెల్లెలో
నేను ఎడమ చేత కొట్టలేదు నా చెల్లెలా,
చేత కొట్టలేదు నా చెల్లెలా,
నేను ఎంగిలి నోట తిట్టలేదు నా చెల్లెలా,
ఏనాడు తిట్టలేదు నా చెల్లెలా,
నీ అత్తగారి పట్నం అమ్మా నా చెల్లెలా,
అత్తగారి పట్నమమ్మ నా చెల్లెలా,
చెల్లె నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు నా చెల్లెలా,
నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు నా చెల్లెలా,
ఇక ఇప్పుడు మన తల్లి ఉంటే నా చెల్లెలా,
ఇప్పుడు మన తల్లి ఉంటే నా చెల్లెలా,
నువ్వు అత్తగారి ఇంటికాడ నా చెల్లెలో,
అత్తగారి ఇంటి కాడ నా చెల్లెలా,
నీకు మెదిలేటి సుద్దులమ్మా నా చెల్లెలా,
మీరు సుద్దులమ్మ నా చెల్లెలా,
అయ్యో మన తల్లి నీకు చెప్పు నా చెల్లెలా,
నా తల్లి నీకు చెప్పు నా చెల్లెలా.
నా చెల్లె చంద్రాలదేవి మొగోడు ఒక్క కాన్నే ఉడతాండు, ఒకటే కాడ పేరు తెత్తాండు. ఆడిదై పుట్టినప్పుడు కన్నోళ్ళ పేరు పొన్నోళ్ళ పేరు ఉద్ధరించింది ఆడిదో అన్నారు. అవ్వగారి ముచ్చట అత్తగారికి చెప్పద్దు, అత్తగారి ముచ్చట అవ్వగారికి చెప్పద్దు చెల్లెలా.
ఆ
అగో అత్తమామల సేవలు ఎత్తుగా చేసింది ఆడిది, అంటకుంట తిరిగింది అది పయ్యగాడిది. అగో భర్త జాడల్ల బతికింది అది ఆడది. భర్తే భగవంతుడిని కోల, మొగడి మోక్షమని కోలే, అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, మునియనక సరసం ఉన్న ఆడదానికి ముత్తెత్తనని అన్నారు చెల్లెలా.
ఆ
ఆగో వెనకటి కాలం లోపల గసొంటి తెలిసిన తండ్రులు గసొంటి తెలిసిన తల్లులు చేసుకున్న మొగడు శైలా వట్టి కొట్టడానికి ఉరికత్తే ఆగో నాదనాన్ని ఎందుకు కొడుతున్నావా అని జోడించి దండాలు పెడితే వాడు షెట్టెత్తు మొగోడైన ఛేదించుకొని పోయిండు.
పిలుపులాంటి
వెనకడ గట్లున్నారు కానీ ఈ కాలం లోపల ఆడోళ్ళు ఎట్లున్నారు?
అంత లేదు.
ఏందే పిల్లమంటే ఏంద్ర పాడు కావనుకున్న తయారైండ్రు చెల్లెలా.
పాడు కావంటారు
నువ్వు మంది మాట పట్టుకోకు నా
మరి
మంది మాట పట్టుకోకు నా చెల్లెలా,
చెల్లెలా, నువ్వు మంది మాట పట్టుకుంటే నా చెల్లెలా, అయ్యో మళ్ళా చెల్లెలకే నా చెల్లెలు,
మంది మాట పట్టుకుంటే నా చెల్లెలా, మళ్ళా చెల్లెలకే నా చెల్లెలా,
అయ్యో మన ఇల్లు కాలిపోతుంది నా చెల్లెలా.
నా
మన ఇల్లు కాలిపోతుంది నా చెల్లెలా.
అన్నా నువ్వు బాధపడకు అన్నా, నన్ను నువ్వు మరవకు అన్నా, నిన్ను నే
రావక రా,
ఏమాయా తోలుతావా తోలవురా లంజగాడిది?
కాపాడాలి.
ఆ
నీకేమెరక, నీకు ఆడిదుంటే ఇంటికాడ నీకు తెలుస్తుంది.
ఆడదాన్ని అంటే తెలుసా?
అరే తోలుతావా? నా మట్టెలు నా పుత్తెలు ఆయన నాకు ఇచ్చేయి.
లంజకొడుకు కొనుక్కొచ్చినా ఎక్కడ కొనుక్కొచ్చిన
కొంచెం
ఎవరా పొద్దు పోతాందిరా, నేను ఒక్క పొద్దుని వాళ్ళరా, నేను ఒక్క పొద్దుని వాళ్ళరా.
నీకే నీకేమన్నా రందున్నదా?
ఎప్పుడు వాక్యం ఒక్కపోతు
చేసుకున్న లంజ కొడుకు చేయబట్టి ఊరికే గిచ్చుతాడు రమ్మని. నా డీజే పెట్టినా నా ఎంత తాగుతారో ఎంత పోతుందో అని.
ఆడదాన్ని
నీకు వాళ్ళ లంజ కొడుకు ఒక్కడే.
అందరు ఏడుతాడు కానీ ఎందుకు?
మరి ఎందుకు ఏడవరంటే వెనకట పిల్ల పిల్లగాడు పిల్ల అత్తగారింటికి పోతుందంటే గలవాళ్ళ గిల్లెల్లంగా కడుపు అలికి అలికి ముగ్గు పెట్టి ఆగో తండ్రి మీద పడి తల్లి మీద పడి నేను అత్తగారింటికి పోతానా, ఎన్ని రోజులకు నా బొక్కలు అక్కడే, ఇక నేను మళ్ళీ ఎందుకు అత్త, ఎప్పుడో చుట్టమోలు వచ్చి పోతానని వాళ్ళ కట్టు పొడుగుతా ఏడుచుకుంటా పోయి ఇప్పుడు వాళ్ళు కట్టేవాళ్ళని ఉంటారు.
ఆ ఆ ఆ ఆ
ఏ
అయితే అని అట్లనే ఇట్లా చూడతారు.
ఆ.
ఇక పోతారా, ఇక టాట సుమల పడతారు.
అది.
అల్లది వచ్చిందంటే కథ.
ఇక వాళ్ళ ముచ్చట్లు పాడగాను పెన్నమూల కేలంగా గుయ్యర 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 బల్లకాడి ముచ్చట, గుయ్య ముచ్చట,
గుళ్ళకాడి బల్లకాడి
లంజకొడుకు అన్ని గవ్వే సుక్కలు ఇంకా.
దయ్య ముచ్చట, ముచ్చట ముచ్చట. ఇక అన్ని గుయ్యర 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 గుయ్యర.
ఆడబిడ్డ మంగళారతి పట్టుకొని పక్కకి
ఇక ఆడిబిడ్డ మంగళారతి పట్టుకోనని బిడ్డ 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 వాళ్ళ దవడల పొంగులు దాని ముఖం చూడరు. గుయ్యర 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 నిద్రలు పాడగాని పెళ్ళానికి మూలకి ఏలంగా వస్తుందో గుయ్యర గుయ్యర గుయ్యర.
ఓ దిక్కువాలోడా, నువ్వు మంచివాని అయితే నా అమ్మగారి ఇల్లు మరిపి కానీ నువ్వు గవన్నీ నాకు చెప్పకు.
ఇక పోతన్నారా బొమ్మర్ది, ఇక నేను వెళ్ళిపోతన్నా, అయిపోయిందా?
అయ్యో అయిపోయిందా?
ఇక పోతానా, ఇక పోదాము రామమ్మ రామ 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 రామ
ఆ.
రామ రామ రామ
రామ రామ ఏమయ్య మానుభావమ్మ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ రామ
రామ
వెలివేలనందమాయే వెలివేలనందమాయే
మా మనసే సంతోషమాయే
వెలివేలనందమాయే.
రామ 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 దేవ రామ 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 రామ.
ఈ ఏటికి ఇద్దరం ఒకటైతే, ఈ ఏటికి ఇద్దరం ఒకటైతే ముందరికి ముగ్గురం అయినామో.
మిషన్ల పంటే నారా
ఈ ఏటికి ఇద్దరం ఒకటైతే
ఇద్దరు ఒకటైతే, ఏటికి ఇద్దరు ఒకటైతే
ముందరికి
ఏటికి ఇద్దరు ఒకటైతే.
అని అమ్మవారిని ఎంబడి పెట్టుకొని రాను రాను పిరగాడు ఓమశీల పట్నం ఎడంత్రాల మాలకస్తున్నాడో అయ్యే.
ఆ ఆ ఆ
ఇదేనా మన మా బంగుళా?
ఇదే మన బంగుల, మన బిల్డింగు.
ఇదేనా మన బిల్డింగ్?
కానీ ఒక్క మాటనే,
ఎందుకు ఆయన ఎందుకు ఆయన
ఏంటిది?
చంద్రాలదేవి బంగారమా, నా మస్కట్ బిస్కెట్ బిల్ల,
అయ్యో అయ్యో
మనకి ఇక్కడ ఎందుకు ఆయన
నా కోయిని వజ్రం,
ఆహా.
ఇంట్లో ఒక గిడ ఎందుకు ఆయన
నా బరి నా భార్య లక్క.
మరి ఇక్కడ బర్రెలక్కడ అంటే ఇప్పుడు నేను మళ్ళా ఎలక్షన్లో నిలబడట,
శిరీష
నువ్వు ఎంపిక చేసురే.
ఓటు వస్తుందంట.
అయితే నీకు ఒక అబద్ధం చెప్పిందే, మా అవ్వకు అవి లేవన్నగా.
ఏంటిదయ్యా ఏంటి?
నన్ను
అయ్యా అవి లేవలే
మీ అవ్వ కళ్ళు లేవన్నా, మీ అయ్యకు రెండు లేవన్నావు
రెండు లేవు.
లేవన్నా అవ్వకు అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నావు. మీ అయ్యకు అయ్యకున్నాయా?
అయ్యకున్నాయి అయ్యకున్నాయి అవ్వకున్నాయి అయ్యకున్నాయి.
అవ్వకు మరి అయ్యో మరి గిట్ల వద్ద.
అయితే అన్ని ఉన్నాయంటే మీ అన్న నాకు ఇచ్చి చేతిలో చేయడం అనుకున్నా కానీ నిన్ను మాత్రం మోసం చెయ్య.
చేయు
ఇగో పిడాత మా అవ్వ కనబడద్దు, ఎందుకంటే మా అవ్వకు ఆటో టాక్ ఉన్నది,
సరే మరి మీ ఆటో టాకా? Auto talk
auto talk ఉన్నది, అందుకే దానికి పిడాత కనబడద్దు, అది కుర్రాన్ వేసుకొని వస్తుంది ఇక.
సరే
అందుకొరకు దానికి మనం పిడాత కనబడద్దు. బాపు దాన్ని తయారు చేసి పంపియే కొద్దిగా.
నా కొడుకు అత్తనే టాక్ అంటా అంటే ముసలాడా
ఏందా
దానికి డైలాగుల స్కిట్లో ఇంకో పాత్ర లేదు. ఏంది అంటాడు చూడు ముసలాడా, ఇంకో డైలాగే లేదు చూడు.
ఏందా
ఇంకో ఈ స్కిట్లో ఇంకో డైలాగ్ ముసలాడా.
ఇట్లా
నాకు ఆగలేదంట.
అయితే కొడుకు వచ్చినట్టున్నది, కొడుకుని తీసుకొస్తా.
కుర్వాల్ కుర్వాల్ వేసుకో దీవేనానే
ఇక ఏ గిరంగా వెళ్ళిపోయింది కావని అనుకున్నది. ఇక నేను కొడుకు దగ్గరికి పోతా.
కుర్వాలే మెకాపోడా ఎందుకుంటావు మెకాపోడా
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా
పదివేలు వచ్చిరల్లా బాయి వచ్చిరల్లా,
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా
పదివేలు వచ్చిరల్లా బాయి వచ్చిరల్లా,
ఇల్లు ఇద్దామంటే చిత్రం చందు,
పదివేలు వచ్చిరల్లా బాయి వచ్చిరల్లా,
ఇల్లు ఇద్దామంటే చిత్రం చందు.
పదివేలు వచ్చిరల్లా బాయి వచ్చిరల్లా, పదివేలు వచ్చిరల్లా బాయి వచ్చిరల్లా,
కొన్ని కోద్దామంటే దద్దమిది కోరి
వచ్చిరల్లా.
గుడ్ల మీదిరా కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోరి
పదివేలు వచ్చిరల్లా బాయి వచ్చిరల్లా,
నువ్వయ్యతో వల్ల బరండి షాపు,
బావా వచ్చిరల్లా, బాయి వచ్చిరల్లా,
నీకో నైంటీ నాకో నైంటీ,
బావా వచ్చిరల్లా, బాయి వచ్చిరల్లా,
నువ్వయ్యతో వల్ల బట్టల షాపు,
బావా వచ్చిరల్లా, బాయి వచ్చిరల్లా,
నీకో డైరీ నాకో నైటీ.
బావా వచ్చిరల్లా, బాయి వచ్చిరల్లా.
అలలలలలల మయి ఉది
Mummy mummy
ఉది the
mummy forest and going coming.
ఓయ్ కౌన్ హాయ్ చూసా ఓ who is coming? Ah కస్తే ముసలాడా.
ఏంటి
ఓ ముసలోడు పోరుడు అడిగి తిరిగి వచ్చిండు. మంగళవారం ఏంద్ర మంగళవారం పట్టుకొని పోతే సాకలు ఎవరు పట్టుకొని పోవాలి కొడుక? ఏంద్ర ఇయ్యాలంటే డబల్ డబల్ కనబడుతుంది.
ఏ ఫోరియే ఏ ఫోరియే ఏ ఫోరి దాసి
నేనున్నా వీళ్ళు ఎవరు మన ఇంట్లో దాసిదా అదయ్యా.
పోరడేమో గురుగుతాను.
ఇజ్జత్ తీసింది కదా అది.
ఏంద్రా వారి మాయి
నా పెళ్ళం అంటుంది అంటే మన ఇంట్లో పెద్ద దాసిది ఐదెట్లో పాడుపడ్డది, ఇది గద్ద బూర్లు వేసినట్టు, ఇది ఇది కాకి మొకపు లంజం ఉండి ఇది ఎవరి ఎదురుగా వస్తుంది.
మా మామ ఎవరు ఇల్లు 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 ఎవరు?
ముందుగా ముందుగానే నేను ఇంటి అడుగు పెట్టాగా కాకి ముఖం పెట్టు కాకి మొక్కపు దేవుళ్ళు అంటాను ఆనే ఓ గట్టిగానే పొరియే.
కాకి మొగ్గని కూర్చుంది కాకి మొగ్గోడు.
మీ మమ్మీనా?
మా మమ్మీ ఇప్పుడు తుమ్మిత్తు పెడితే తంగడిత్తు మొలుతుందా?
సరే ఆగు, సేమ్ మీ కలర్ మంచిగానే ఉన్నది.
తుంగి తుమ్మిత్తు పెడితే ఏ మామయ్యకేంది, మా నేను మా అయ్యకు పుట్టినో పుట్టలేదో
మరి మా మామయ్య ఎట్లున్నాడు? మామయ్య అయ్యో గట్టంటవా?
అది ఎవరికి కన్నదో నా
మరి ఇప్పుడు
ఏంద్రా మాయి ఏంద్రా గురుగుతాను నీకు
ఏం లేదు, నువ్వు తాటుకుంటే దానికి ఆటో టాకున్నది.
చాటికే ఉన్నా
కొడుక?
గుయ్యర గుయ్యర గుయ్యర
ఏంద్రా గీ నీడ ఏందిరా డబల్ డబల్ కనబడుతుంది గీ నీడది.
బాబా మమ్మీ నీ అద్దాలేవే మంచాలు పెట్టుకుని అయ్యో
అయ్యో నా అద్దాలు, అయ్యో మంచాల పెట్టుకొని పంచే మీ డాడీ నేను పోయినా. అయ్యో బిచ్చలు బిచ్చలు అయినాయి, బిచ్చలు బిచ్చలు అయినాయి. ముసలాడా
ఇవన్నీ కాదు, నేను డైరెక్ట్ ఆగు నువ్వు
ఏంది
ఏ
ఆగే.
ముసలోని నాయుడు
మమ్మీ రెండు నాయి రెండు నీడ.
ఆ, ఆ. ఒకసారి కాళ్ళు చాపు.
అచ్చో
ఏ బాగా తాపకు.
ఎవరున్నారు? ఎవరు లేరు, ఎవరు లేరు.
ఏ
కొడుకా కాళ్ళు దగ్గర అని చేతులు చాపురా. ఏంద్రో
బుజే హట్.
ఎవరున్నారు? ఎవరు లేరు, ఎవరు లేరు. కొడుకమ్మాయి ఒకసారి లోపలికి రారా.
హ్యాండ్ అప్. బుజే హట్.
ఎక్కడ పడ్డా దానివే, రాజ్యం ఎక్కడున్నది,
అత్తమ్మ ఏడబడ్డాదానివే.
కాడున్నది,
దేశం ఎక్కడున్నది?
కాడున్నది.
మామయ్య మామయ్య
చల్లగా పడుతుంది, చల్లగా.
ముసలోడా
మామయ్య
ముసలోడు ఎక్కువ మాట్లాడితే పిసికి చంపుతా. ఎవరికి రా
ఏంటిదే పిసికేది?
అత్తమ్మ ఆంటీ.
ఆమె అత్తమ్మ ఆంటీ అనేదాన్ని అసలుకే నమ్మద్దే నవ్వా.
బామా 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 చంద్రాలదేవి చంద్రాలదేవి,
ఆరు నెలలు తిరిగేదాకా అత్తమ్మ ఆంటీ అత్తమ్మ ఆంటీ అంటారు. ఆరు నెలల తర్వాత ఇక అత్తలాగా దొబ్బి కోడి మీద పెట్టి కోళ్ళంజ కోళ్ళంజ అంటారు, బర్రె మీద పెట్టి బర్రెలంజ బర్రెలంజ అంటారు. కొడుకు అది ఎక్కడిదిరా, అది లంబడిది ఎక్కడిదిరా, ఏడ పట్టుకొచ్చినావు రా, దాన్ని ఎక్కడ తెచ్చినావు?
దాని కాలు గోరుకున్న చిరిని ముఖానికున్నారు.
ఆగో నా కడుపులో పుట్టి లంజ కొడుకుకి ఇవన్నీ అన్నాడు ముసలోడా.
ఏంది
ఇక పోరలు చేసి చూస్తాను ఈ డైలాగులతో తిట్టేరే
మమ్మీ
ఈ ముసలానికి డైలాగ్, ఈ గిట్టుల డైలాగే లేదా?
డైలాగ్. అయితే దాన్ని ఎక్కడ తీసుకొచ్చినావు అక్కడ వడగొట్టిరాపు.
ఎవలా నా ప్రాణం పోయినా పర్వాలేదు, నమ్మినా ఎంబడొచ్చింది, తల వంచి తాళి కట్టించుకొని వచ్చింది.
నా అన్నగారి బిడ్డనే కచ్చా
నాతి చెరామి అగ్ని చెరామి అన్ని రకాలుగా నా ఆమె నా అర్ధాంగి. ఒక్కసారి లగ్గం అయితే మనం అనేది ఒక్కసారి జరగాల, మనిషికి మరణం అనేది ఒక్కసారి రావాలి, సావైన ఒక్కసారే మనిషికి పెళ్ళైన ఒక్కసారే. దాన్ని విడిచిపెట్టి నేను బతక
అద్దురా నా అన్నగారి బిడ్డ అయితే డెబ్బై లక్షలు ఈసం బంగారం పెడతాను అన్నారు. ఇరవై ఐదు తులాల బంగారం. నా నీకు పెళ్ళి అయితే నా అన్నగాడు నాకు డెకోలు మంచం పెడతానన్నాడు రా.
ఓవా మాకంటే సరే పిల్లకు పిల్లగానికి దేకొల్ల మంచం పెడతారు. మమ్మీ నువ్వేడమంటావే?
ఎటు పోతానే దూరం పో, కట్టెపుల్లతో కొట్టుకో, ఎందుకంటే షాక్ వస్తుంది మోటార్.
బాబా అబ్బాయి బాబా నీకెందుకే మంచం?
కొడుకా ఆనాడు పెట్టిన మంచం మీ అయ్యూరు పెట్టిండు.
ఎందుకు
ఇప్పుడు నీ పెళ్ళికి నేను ఒకటి మంచం ఆడుకుందామని అనుకుంటా.
ఎవరన్నా మాకు పెడతారు కానీ మేము మంచం అంటారు.
అమ్మగారు లేదు అనుకు.
అవగారి లేనే ఇప్పుడు నా అవగారింటి పోతే నేను అట్టుగా రాను, ఓ చెంచాన్ని వేసుకొచ్చుకుంటా.
దొంగ
అయ్యో నా అవగారింటి కాడి దొంగనా?
దొంగ.
ఏయ్ అద్దురా అద్దురా అంటా నా పోయి అద్దు.
ఆ పిల్లను తప్ప నేను పరాయి ఆడదాన్ని లగ్గం చేసుకోను. ఉంటే ఇంటుండు లేకపోతే
ఓ పోయి పోయి పోయి
ఎలగొట్టిన బుక్కడు అన్నం మేము పెడతాం, అండి పెడతాం.
ముసలోడా రావారా,
రా
నాతో దక్కదు.
నాతో నక్కర్లేదా?
లేదు లేదు
ముసలోడా నువ్వు రాకపోతే నాకు నీరు పడుతుందా రా ముసలోడా.
జావ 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 అంటాడా
నాకు ఆయన వెయ్యిండు, ఆయనతో వెయ్యిన అయిపో. ఆయన అవతల
నువ్వు పోయి చెల్లెని దొరుకు.
చెల్లె పెడతారు
ఇక్కడ కొరికించిన అక్కడ కొరికిస్తావు.
అని ఆ గడియ లోపల ఆగో అయిన దానికి అయ్యేసిన జరిగిన దానికి చింతేల నా కొడక. ఆగో అడవి లోపల నీకు లగ్గమైంది కొడక అని కన్న తండ్రి ఏకమాయి అడవి లోపల లగ్గమైంది. ఇక్కడ నాగవెల్లి ఎత్తమని ఓమశీల పట్టం లోపల ఆ మహేంద్ర మహారాజుకు ఆ చంద్రాల దేవి నాగవెల్లి ఎత్తనే ఉన్నారు,
అయ్యో రామ రామ రామ,
నాగవెల్లి ఎత్తనే ఉన్నారు.
అయ్యో రామ రామ రామ.
అంగరంగ వైభవంగా నాగవెల్లి వేసి ఇడంత్రాల లోపల ఎలపట్టు చీరలు కట్టి ఎలపట్టు రైకలు ఏడు వరాల సొమ్ములేసి ఎలపట్టు చీరలు కట్టి ఎలపట్టు రైకలు తొడిగి ఏడు వరాల సొమ్ములేసి ఏడుగురు దాసుల సేవ ఉంది. చంద్రాలదేవి అనంతరాల మారు లోపల ఉంటున్నదయ్యా ఓ పెద్దలారా. ఇక చెల్లె కథ ఓమశీల పట్టణంలో ఉందని అన్న వరహాల రాజు అడవి లోపల రోజు కట్టెలు కొడతాడు. రేపో మాపో నా చెల్లె పండుకో పబ్బానుకో ఎంత కోటీశ్వరులైనా గాని ఎంత ధనికులైనా గాని ఆగో అవ్వగారింటి మీద ఆశపడుతుంది. రేపు పండుకో పబ్బానుకో నా చెల్లె ఇంటికి వచ్చేది ఉంటే నా చెల్లె చేతులు ఐదు రూపాయలు
ఆ
అని అమ్మవారు చంద్రాలదేవి ఆగో అత్తగారి ఇంటికాడుండగా అడవి పోయి కట్టెలు కొడతాంటూ పిల్లగాడు కట్టెలమ్మంగా కళ్యాణపురి పట్టణమే రాదు కళ్యాణ రాదు కళ్యాణ మారాదు గర్భాన పుట్టింది ఒక్కటే బిడ్డ, బిడ్డ పేరు కవిత సుందరి దేవి.
ఆ ఆ ఆ
ఆగో ఆ బిడ్డకు పెళ్లి చేస్తానని రాజు సాటింపు చేస్తే నేనంటే నేనని ఆ పిల్లని చేసుకుంటానని ఎంతో మంది యువరాజులు వస్తే ఆ రాజు బంటు పందెం కట్టిండు.
ఆ ఆ ఆ
నా బిడ్డను పెళ్లి చేసుకునే మగవాడు ఎట్లుండాలి, మా ఊళ్ళో ఉన్నది ఎట్లంటే ఏనుగా, ఏనుగ తొండానికి పూల దండిస్తా, ఎవరి మెడలో మరి ఏనుగ దండేస్తుందో, ఏనుగ ఎవరి మెడలో దండేస్తుందో వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను,
ఆ ఆ ఆ వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను,
ఇక వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను.
వానికి నా బిడ్డను నా బిడ్డనిస్తాను.
ఇక ఈ తిరు ముచ్చాట ఇస్తాయపేనా.
ఏ ఎదురు ముచ్చట ముచ్చట చెప్పేనా.
ఎవరి మెడ లోపల ఏనుగ దండేస్తుందో వారికి నా బిడ్డనిచ్చి లగ్గం చేస్తా. ఎందుకంటే ఇంతమంది లోపల ఒకనికి ఇస్తే ఒకని కోపం అని ఏనుగను తీసుకువచ్చి ఏనుగను శృంగారించి ఏనుగ తొండానికి పూలదండ ఎప్పుడు ఇచ్చిండ్రో ఆ ఏనుగ తొండానికి పూలదండ ఇయ్యంగానే ఎవరి మెడ లోపల ఏనుగ దండేస్తలేదు.
తిరుపతి తిరుపతి
ఎంతో మంది ఎంబడివాడు వస్తాండ్రు, ఎవరి మీద దండేస్తలేదు ఏనుగా. భగవంతుని మీద భారం వేసి రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ.
అడవి తొవ్వలు వట్టవట్టన కోదండ రామ,
అడవి తోవలు పట్టబట్టన కోదండరామ.
అడవి లోపల వస్త ఉన్నాడు కోదండారామా.
అడవి లోపల వత్త ఉన్నదే కోదండరామ.
ఆ కట్టెలము పెట్టుకొని పిలగాడు మహేంద్ర మారా వరహాల రాజు వస్తుంటే ఆ పిలగానికి ఎదురుంగచ్చి నెత్తి మీద ఉన్న కట్టెల మోపు బందుకు వారేసి ఆ పిలగాని మెడలో దండేసినప్పుడు ఎంబడున్న ఏడుగురు మంత్రులు సంబరపడ్డారు.
ఆ. ఆ.
అయ్యో అయ్యో భగవంత, పిలగా ఇన్ని రోజులు మా రాజ్యంలో కట్టెలు అమ్ముకొని బతికినవు, ఈ కాడికెళ్ళి నువ్వు మా రాజ్యం ఏలేది ఉన్నది, రాజు బిడ్డలు లగ్గమాడేది ఉన్నది రమ్మని ఆ పిలగాడు వరాల రాజు తీసుకొని కచ్చిరి బయటికి వచ్చిండ్రు.
ఆ. ఆ.
రాజా మాగో నీ యొక్క బిడ్డను లగ్గం వేసుకునే పిలగాడు ఇన్ని రోజులు మన రాజ్యంలో కట్టెలు అమ్ముకొని బతికిండు, పుట్టింది రాజుల కులముల ఎత్తింది, ఆగో భిక్షగల్ల ఎత్తనం మన రాజ్యంలో కట్టెలు అమ్ముకొని బతికినోనికి నీ
అయ్యా
ఆ.
బిడ్డ కవిత సుందరి దేవునిచ్చి లగ్గం వేయన్నని ఎప్పుడు నిక్షాయించరో. మాట తప్పని వాడు కళ్యాణ రాజు. ఎందుకంటే వాగ్దానం వేసింది నేను, మరి ప్రతిజ్ఞ కట్టింది నేను, వాళ్ళు గెలిచిన వానికి ఇస్తానన్నా తప్పకుండా నా బిడ్డనిస్తే లగ్గం వేస్తానన్న సమయం లోపల వరాల రాజు ఏమన్నాడు, మామయ్య ఆగో చెడి చెల్లింటి కాడ బతకద్దు, అలాగే అత్తగారింటి కాడ బతకద్దు, మొన్న మొన్న నా చెల్లెకు లగ్గం వేసి రూపాయి కొత్త కట్టం ఏక అత్తగారింటికి సాగనంపిన మరి నా లగ్గం కావాలంటే మా రాజ్యం దేశం మలుపుకున్నది పాపకారి వీర లచ్చి.
ఆ ఆ ఆ ఆయ్ ఆ ఆ ఏయ్ అక్కడికి పోవాలి.
ఆగో సుంకరి మల్లయ్య పెన్న వీర లచ్చమ్మను దాని ఆనకం బట్టి పానకం తీయాలి, నడి మీదంటే దాన్ని ముహిర్గాలే దాన్ని బాణాల బతకయ్యా
ఆ.
అవు
మావయ్యా నీ బిడ్డను లగ్గం వేసుకుంటా కనుక రేపు లేదు ఎల్లుండి నా రాజ్యం నీ ప్రజలు తీసుకొని నీ బిడ్డను తీసుకొని రా, నువ్వెక్కే గుర్రం ఇచ్చి అమ్ముడు బాణాలు నా చేతులు పెట్టి డాలు బల్లాలు కత్తులు నా చేతులు పెట్టి వీరలచ్చిని కథం చేస్తా,
ఆ.
చేసిరాపో.
ఆ రాజ్యం దేశం దక్కించినాక నీ బిడ్డను తీసుకొని వచ్చి లగ్గం ఆడతానన్నాడు ఆ బాలుడు వరహాల.
హాయ్ రామ.
తన మంచిదాని ఆ గుర్రం మీద కొలువు తీరి అరకట పాదం పెట్టన అశ్వం మీద దునికనా,
అరగలవాలం పెట్టనా అశ్వం మీద దుర్గనా.
ఇక అరకట పాదం పెట్టన అశ్వం మీద దునికనా,
అరగలవాలం పెట్టనా అశ్వం మీద దుర్గనా.
ఇక మడివే తన్ను దన్నన కొరడా దెబ్బ కొట్టనా,
మడవే తన్ను వదలనా కొరడా దెబ్బ కొట్టనా.
ఇక మడివే తన్ను దన్నన కొరడా దెబ్బ కొట్టనా.
మడవే తన్ను వదలనా కొరడా దెబ్బ కొట్టనా.
రాను రాను ఎక్కడికి వచ్చిండు, ముదుగాడి పట్టం పౌడం పునగరం ఏరుకున్నాడు పిలగాడు.
ఆ.
నడి ఉళ్ళ కచ్చిరి మీద రాజ్యం వెళ్తాను వీర లచ్చి బేటికి వచ్చిండు.
ఆ.
ఏ లచ్చి,
దశలు ఉంటాను.
ఏ ముసలోడా, ఏ సుంకరి మల్లయ్య, సుంకరి మల్లయ్య,
అయ్యా ఎవరయ్యా మీరు?
అయ్యా
అయ్యా మల్లయ్య, నా పేరు వరాల రాజు, నా చెల్లె చంద్రాలదేవి,
కచ్చిరికాడికి వచ్చి ఎవరయ్యా? అయ్యో కొడుక,
ఆ.
నీ భార్య వీరలచ్చం ఎటువైందని.
ఇంటికాడ
అది ఇంట్లోనే ఉంటుంది రా నాయన.
ఈయన పేరుకే మొగోడు, ఈయన పెత్తనమంతా పెళ్ళాందే.
నువ్వు ఎప్పుడు చూసినావు?
లక్ష రూపాయలు నవ్వినట్టు కాదు, లక్ష రూపాయలు నౌకరిగాడు కూడా పెళ్ళం చెప్పింది బతికే.
అంతేనా
మొగోంది అడక తినే బతుకు, ఆడిదాన్ని పెట్టుక తినే బతుకు, నవ్వినట్టు కాదు.
సుంకరి మల్లయ్య, నీ
అయ్యా
మొగోడు అవునా కాదా?
భార్య ఎక్కడ?
వింటున్నది.
మొగోడు అట్లట్లా తిరిగేస్తాడు.
అది ఇంతకెళ్ళి బయటికి వెళ్ళదా?
ఎల్ల ఎల్ల.
సిగ్గుపోతు మోరుదోపు ఏడవంటది.
సీకవాడి ఇంటికి రాదు, దాని ఇంట్లో అదే పంట.
అంతేనా? సరే, ఒక్క మాట, ఎటువేంది ఆ ముసల్ది?
ఏయ్ ఆ ముసల్ది అది ఇంట్లో ఉన్నది, బయటికి రమ్మంటే రాదు అట్టుగా.
ముసల్దా పడుతుందా? ఏడున్నది అది? ఇంతకెళ్ళి బయటికి వెళ్ళదా? ఏ ముసల్దానా, పిలువారా ముసలి దాన్ని కలువరించుతున్నది,
ఎవరి పాడు కావు. పిలువారా ముసల్దాన్ని కలవరించుతున్నది,
పిలువారా ముసలదా కలువరించుతున్నది,
పిలువారా ముసలి దాన్ని కలువరించుతున్నది,
పిలువారా ముసల్దాన్ని కలవరించుతున్నది.
పిలువారా ముసలదాన్ని కలువరించుతున్నది,
అది కలువరించుతున్నది.
కలువరించుతున్నది,
ఏ
ఆ
ఆ కలువరించుతున్నది.
ఏ ముసల్దానా, ఇంటికెళ్ళి బయటికి వెళ్ళి పోషిరికే పోషిరికే వచ్చే బయటికి వెళ్ళు.